Pan India icon star AlluArjun హీరోగా, రష్మిక మందన హీరోయిన్గా దర్శకుడు సుకుమార్ తెరకెక్కిస్తున్న అవైటెడ్ పాన్ ఇండియా చిత్రమే pushpa 2. ఎన్నో అంచనాలు సెట్ చేసుకున్న ఈ చిత్రం కోసం అభిమానులు ఎంతో ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తుండగా, ఇటీవల వచ్చిన ట్రైలర్, కిసిక్ పాటలు మరిన్ని అంచనాలు పెంచాయి. అయితే ఈ సినిమాకి కూడా రన్ టైం విషయంలో ఇంట్రెస్టింగ్ మాటలే సినీ వర్గాలలో వినిపించాయి. ఈ సినిమా స్కేల్ మరింత పెరగడంతో పార్ట్ 3 కూడా వెళ్లే అవకాశం ఉందని, ఇలా Pushpa 2కి భారీ రన్ టైం ఉంటుంది అని ఆల్రెడీ ఉన్న టాక్ ప్రకారమే ఇప్పుడు యుఎస్ఏ వెర్షన్కి సంబంధించి ఒక షాకింగ్ రన్ టైం Pushpa 2కి బయటకు వచ్చింది. దీనితో Pushpa 2 ఏకంగా 3 గంటల 15 నిమిషముల నిడివిడితో రాబోతున్నట్లు ఇప్పుడు రివీల్ అయ్యింది. మరి ఇదే నిజమైతే అనిమల్ తర్వాత ఇండియన్ సినిమా దగ్గర ఈ మధ్య కాలంలో మరో అత్యధిక రన్ టైం ఉన్న రిలీజ్గా ఇదే అని చెప్పాలి. మరి Pushpa 2 ఇంతే రన్ టైంతో వస్తుందో లేక వేరే రన్ టైంతో వస్తుందో అనేది అఫీషియల్గా క్లారిటీ వచ్చే వరకు వేచి చూడాలి.